అరే ఇంత ఇప్పుడు వరకు డోర్ ఓపెన్ చేయలేరు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు? మమ్మీ ఏది, డాడీ ఏది? ఆకలి అయితే వస్తున్నా, ఎవరు? అరే ఇంత ఖాళీ ఉంది, ఇప్పటి వరకు వండుకుంటే ఎట్లా? ఓ సిరమ్మ, ఇట్లా వండుకుంటే బాగానే, పెళ్ళైనా కూడా ఇట్లా వండుకుంటావా ఏంది? నేను చేసుకునేటోడు ఇక బాగానే సుఖపడతాడు. నీకే చెప్పేది. అరే ఆకలి అవుతుంది,
ఏమైంది?
నాకు ఆకలి అవుతుంది. ఇప్పటి వరకు వండుకుంటారా? లేచి వంట చేసి తెలియదు? ఆడపిల్ల ఉన్న పొద్దున్న 5 గంటలకు లేచి వంట చేద్దామని ఇంకితగానే కూడా లేదా నీకు?
అరే లే సాగురా, లే సాగు, కొంచెం తల నొస్తుంది.
నువ్వు లేవు, ఫస్ట్ లేవు. ఎందుకు నొస్తుంది? ఏం చేసినావని?
ఆ? తల నొస్తుంది.
అదే ఎందుకు నొస్తుంది, ఏం చేసినావు?
తల స్నానం చేసినందుకు నొస్తుంది.
తలస్నానం చేస్తే కాదు కానీ ఏం జరిగిందో చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏం జరగలేదు, పిచ్చోలాగా క్వశ్చన్స్ అయ్యకు జరగ.
దరగంటావా ఏంది?
అరే జరుగురా.
అరే నీ ఒళ్ళంతా కాలుతుంది ఎందుకు? ఏం జరిగింది చెప్పు, ఎందుకు కాలుతుంది?
ఏం జరుగుతుందిరా? ఏం క్వశ్చన్లు వేస్తున్నావు? బ్రెయిన్ తింటున్నా, నాకు నెత్తిన కాలుతుందంటే సతాయిస్తున్నావు.
నెత్తి వస్తుంది, మళ్ళీ ముఖం ఎందుకు ఉబ్బింది?
ముఖమా? నిద్రలోకి వెళ్ళి లేస్తే ఉబ్బదా?
ఫోన్లు చూసి చూసా లేకపోతే ఏంది?
ఫోన్లు చూసి కాదు.
నిజం చెప్పు మరి, లేకపోతే వంట అయిపోలేవు. లేవు.
అరే సతాయించకురా కొద్దిసేపు.
ఒళ్ళు కాలుతుంది, లేవు. టాబ్లెట్ వేసుకున్నావా? వేసుకునే తెలియదు.
వేసుకో.
ఇట్లయితే మస్తులే. అసలు ఫోన్లు చూసినందుకా లేకపోతే ఫోన్లు ఎవరన్నా మెసేజ్ పెట్టిర్రా, ఎవరన్నా తిట్టిర్రా? నాకు చెప్పు.
ఎవ్వరు తిట్టలేరు,
అరే నాకు చెప్పు అని చెప్పినానా? నువ్వు తమాషా చేయకు, నాకు చెప్పు.
ఎవ్వరు తిట్టలేరంటే
చెప్పు సిరమ్మ, నువ్వు ఇబ్బంది పడకు, నాతో చెప్పుకో అన్నీ, నేను ఉన్నా కదా సిరమ్మ.
ఎవ్వరు తిట్టలేరా?
మళ్ళా నీ ఒళ్ళు ఎందుకు కాలుతుంది, నీ ముఖం ఎందుకు ఉబ్బింది, నీ కన్ను ఎందుకు ఎర్రయినాయి, నువ్వు ఎందుకు ఏడ్చినావు, అవన్నీ చెప్పు నాకు.
ఏడవలేదు.
ఇవన్నీ కథలు కాదు, చెప్పు అని చెప్పినానా?
చెప్పు అక్క ప్లీజ్, ఎందుకు నువ్వు ఇట్లుంటే నేను చూడలేకపోతున్నా. చెప్పక్క ప్లీజ్, నీ ఒళ్ళు కాలుతుంది, హాస్పిటల్కి టాబ్లెట్ వేసుకుంటావా? తెచ్చిద్దు ఒకటి వేసుకున్నావా ఇంట్లో ఉన్న టాబ్లెట్? చెప్పు. ఎవరన్నా మెసేజ్ ఫోన్ చేసి తిట్టిర్రా నిన్ను? చెప్పు, ఎవడన్నా ఫోన్ చేసిండా? తమాషా చేస్తే నాకు నచ్చదు, నిజం చెప్పు, కోపం వస్తుంది నాకు ఉంటుంటేనే.
ఎవరు ఏమనలేదు.
మళ్ళీ ఎందుకు ఒళ్ళంతా కాలుతుంది నీళ్ళు? లేలు చాయ్ తాగులే అక్క ప్లీజ్ అక్క, నువ్వు ఇట్లుంటే నేను చూడలేకపోతా అక్క. రోజు పొద్దునే లేచి వంట చేసేదాన్ని ఇవాళ ఇట్లుంటే నాకు కోపం వస్తుంది.
అరే
లేవు లేవు అని చెప్పినానా?
ఎవరు
చెప్పు, ఎవరు ఎవరు డాడీ తిట్టిందా, మమ్మీ తిట్టిందా? చెప్తావా చెప్పవా? నాకు చెప్పు, లేదంటే నీ ఫోన్ మొత్తం దేలాడుతుంది, ఏముందో తెలిసిపోతా, బయటపడుతుంది.
ఎవరు తిట్టలేరు.
మళ్ళీ ఎందుకు అక్క ప్లీజ్ అక్క, లేవమ్మా, లేవు లేవు.
తిట్టలేరా?
అయ్యో చూడు ముఖమంతా ఉబ్బిపోయింది, కళ్ళు ఎర్రగా అయినాయి చూద్దాం ఒక్కసారి కళ్ళు తెరు బంగారం. సిరమ్మ లేవమ్మా, ఓయమ్మా జానుబామాన పెడతా పాపం.
నిద్ర మబ్బులు ఉన్నా కదా. వద్దు, నేను పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకోలేదు, నువ్వన్న పెట్టుకో జానుబామ్.
ఏమంటే చేయాలి?
ఏమొద్దులే అక్క, నీ పానం బాగాలేదు, నువ్వు ఎందుకైతున్నావో చెప్తలేవు, ఎవరైనా కొట్టిర్రా అని చెప్తలేవు, తిట్టిర్రా అని చెప్తలేవు. అయ్యో రోజు హుషారు ఉండేదానివి, ఈరోజు ఇంత డల్లుగా అయితే నేను చూడలేకపోతున్నా అక్క, ప్లీజ్ అక్క, లేవక్క లేవక్క. అయ్యో
ఒక్క నిమిషం ఆగు.
టాబ్లెట్ తెత్తునా పోయి, నీ హెల్త్ కన్నా నాకేది ముఖ్యం కాదు, లేవక్క ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగురా, సతాయించకు ప్లీజ్.
అయ్యో అయ్యయ్యో, అగో ముఖమంతా ఉబ్బిపోయింది.
ఒక్క
తెల్ల ఉంటివి నల్లగా ఎందుకు అయిపోతున్నావు? అయ్యయ్యో లేవు ఒకళ్ళు లేవు, 10 అవుతుంది అక్క.
ఒక్క నిమిషం ప్లీజ్.
అంటే నీకు ఎప్పటి నుంచి వచ్చిందో నేను కూడా చూసుకోలే, మొద్దులాగా వండుకుని అంతే తప్ప కానీ నేను పట్టించుకోలే పాపం. లేవక్క చెప్పు, ఎవరైనా తిట్టినరా నిన్ను? ఎవరైనా మెసేజ్లో తిట్టిర్రా? ఎవరైనా ఫోన్ చేసిరా? నీతో బ్యాడ్గా మాట్లాడిర్రా? తోడుకలు తీస్తా నా కొడుకులని ఎవడన్నా ఏమైనా మాట్లాడితే మా అక్క గురించి.
ఏమనలేదు.
మళ్ళీ ఎందుకు తినలే నైట్ అన్నము? అన్నం తినలే?
తిన్ను.
మరి తింటే ఎందుకు జ్వరం వచ్చింది నీకు? చెప్పు, నీ మనసులో ఏ బాధ ఉన్నా నాకు చెప్తావు కదా.
దా పడ్డది.
అయ్యయ్యో, దయ్యం వల్ల ఇట్లా జ్వరం వచ్చిందా? సరేలే, మంత్రం వేయించుకోతుందా దా.
మమ్మీ వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు?
వాళ్ళు సాయంత్రం వస్తారంట, అప్పటి వరకు ఉండలేవు నువ్వు. లేవు, లేచి మంత్రం వేయించుకొస్తే బండి మీద పోయేస్తుందా. లేవక్క, నువ్వు ఇట్లుంటే నేను చూడలేను. రోజు ఇప్పటి వరకు నాకు చాయ్ తెచ్చిస్తుంటివి, బిస్కెట్ ఇస్తుంటివి.
కాదు, ఇప్పుడు
లేవు, నువ్వు ఇట్లా సతాయించకు. నేను చెప్పింది ఇన్ని రోజులు నువ్వు చెప్పింది విన్నానా? ఇలా ఒక్కరోజు విననికే నీకేమైతుంది? నేను అడిగింది ఒక్కటే రోజు కదా నిన్ను. లేవు, మంత్రం వేయించుకోద్దాం.
10 రూపీస్ ఉప్మా రవ్వ తీసుకురా పో, ఉప్మా చేసుకోపో.
అయ్యో వద్దులే అక్క, నువ్వు పానం బాగలేదు, నువ్వు చెయ్యకు. ఇవాళ ఒక్కరోజు నేను టిఫిన్ తెస్తాలే బయటికి వెళ్ళి, నీకు మంత్రం వేయించినాక టిఫిన్ తీసుకొని వస్తాను. లేవక్క, లేవు సీరమ్మ, ప్లీజ్ సీరమ్మ, సతాయించకమ్మా.
అరే సతాయించకురా, జరసేపు ఆగు ప్లీజ్,
మా బుజ్జి తల్లివి కదమ్మా.
జరసేపు ఆగురా ప్లీజ్.
ఇట్లా నువ్వు డల్లు ఉంటే నాకు చూడాలనిపిస్తలేదు. రోజు ఎంత అల్లరిగా చేస్తావు, ఎలా ఉంటావు, అల్లరిగా ఉంటావు. ఇవాళ చూడు ఎంత డల్లుగా ఉన్నావు, ఇల్లంతా బోసిపోయింది, అంటే కళ లేకుండా పోతుంది. లేవమ్మా లేవు, మంచి తల్లి కదా, మా బంగారు తల్లి కదా.
నువ్వు తిడతావు కదా నాకు దరిద్రం.
ఎవరికైనా మంచి ఉన్నప్పుడు తెలియదు మంచి విలువ. ఇలా జ్వరం వచ్చి పడ్డప్పుడు చెయ్యనప్పుడు తెలుస్తుంది మనిషి అంటే ఏందో, మనిషి విలువ ఏందో.
నీకు నేను అంటే ఇష్టమే ఉండదు.
నోరుంది కదా అని ఎట్లా పడితే అట్లా మాట్లాడితే అది పద్ధతి కాదు.
నీకే అది, నీకే.
అదే నాకే చెప్తున్నా, అది నాకే తగులుతా.
నువ్వు నన్ను తిడతావు కదా ఎప్పుడు,
ఇప్పుడు నేను తిడతా, ఇప్పుడు అదే నాకు.
పో మీ ఇంటికి పో అంటావు కదా.
అయ్యయ్యో ఇంకోసారి అనలే ప్లీజ్, మంచిగా కదా. ఉన్నప్పుడు చేసేటప్పుడు తెలియదు మీ విలువ. ఇప్పుడు చూడు, చాయ్ ఎవరు పెట్టేటోళ్ళు లేరు, అన్న వంట చేసేటోళ్ళు లేరు. ఇప్పుడు చూడు బాధ చూడు నాకు. అయ్యో అదే నువ్వు గట్టి ఉంటే ఇప్పటి వరకు చేసి పెడుతుంటివి కదా. అయ్యో ఎవరు ఏ విధంగా అయినా తిట్టకండి ఇంట్లో ఉన్న వాళ్ళని.
ఎవరికి చెప్తున్నావు?
నేను అంటున్నా, నీతో మాట్లాడుతున్నా. పాపం ఇప్పుడు తెలుస్తుంది, సరేనా? లేవు తల్లి, నా చిట్టి తల్లివి కదా, టాబ్లెట్ వేసుకో అమ్మా.
నువ్వు దరిద్రం, నన్ను తిడతావు కదా నువ్వు.
కోపంలో తిట్టినా కదా.
నీ దోస్తులు ఎంబడి ఉంటే ఫోన్ చేస్తే తిడతావు.
అయ్యయ్యో సారీ, అన్నిటికీ సారీ. ఇప్పుడు బుద్ధి వచ్చింది నాకమ్మా.
పో చాయ్ పెట్టుకొని తాగుపో.
లేవమ్మా, నువ్వు నీ చేతుకుంటే చాయ్ తాగితే అమృతం లాగా ఉంటుంది. నేను నాతోని రాదు, నాకు రాదు. నువ్వు లేవమ్మా, మా బుజ్జి తల్లి లేవమ్మా. అయ్యో దగ్గు కూడా అయింది కదనే.
అరే దగ్గు లేదు ఏం లేదు, జరుగు నువ్వు కొద్దిసేపు ఆగు, నేను వస్తాగు. హాల్లో పోయి టీవీ పెట్టుకొని చూడుకో ఒక 10 మినిట్స్ లేస్తాగు.
నేను నేను కూడా నీతోనే కూర్చుంటా, నీ పక్కనే ఉంటా.
ఏహే సతాయించకు నానా, పో ఫస్ట్ నువ్వు అక్కడికి.
లేదు
నేను ఒక 10 మినిట్స్ అయినా వస్తా అని చెప్పినా కదా, పో ఫస్ట్ నువ్వు.
మమ్మీ ఫోన్ ఏడుంది నా?
ఈయననుండ నిన్ను లేవు ఫస్ట్.
మమ్మీ ఫోన్
లేవని చెప్పినానా?
కొద్దిసేపు ఆగు, ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు.
నేను ఆగా లేదక్క, నాకు బాధగా ఉంది, మనసంతా బాధ ఉంది. నువ్వు ఇలా పండుకుంటే నాకు చాయ్ పెట్టించే వాళ్ళు లేరు. లేవక్క సిరియమ్మ,
నువ్వు ముఖం అక్కడ తిప్పు ఫస్ట్, నేను కృష్ణుడి ముఖం చూడాలి.
లేవమ్మా. కృష్ణ కృష్ణ ఒక్కసారి కనకరించవయ్యా మా అక్కని. రాధాకృష్ణుల ఫోటో.
నేను చూసిన తర్వాత నీ ముఖం చూస్తుంటా.
సరే నేను పోతున్నా, నేను వెళ్ళిపోతున్నా, బాయ్, నీ ఇష్టం.
నువ్వు హాల్లో పోయి అయితే సరే, హాల్లో పోయి కూర్చో.
కృష్ణ జర తొందర తక్కువయ్యేటట్టు చూడు తండ్రి.
హాల్లో అరే పో ఫస్ట్, హాల్లో పోయి కూర్చో.
సరే
ఏం వండుతున్నావు ఈడొచ్చి? నాకు నెత్తి నొస్తుందంటే.
పోతున్నా, బాయ్, నేను పోతున్నా, నీ ఇష్టం ఏమైనా వేసుకో.
పో అక్కడ పో.
చెప్పి చెప్పి నాకు బేజారు వస్తుంది. నువ్వు లేస్తే నేను ఫోన్ చేసి చెప్తా మమ్మీ డాడీకి. బాయ్.